మీటింగ్ పెట్టి ఈ నస్కల్ రోడ్డుకు 120 కోట్లు శాంక్షన్ చేపించిన. దాని గురించి నాకు చాలా సంతోషంగా ఉంది. 120 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, 120 కోట్ల అసలు మన కాన్స్టిట్యున్సీ ఇంతవరకు ఏ రోడ్డు కూడా శాంక్షన్ చేయలే. పరిగి నుంచి బ్రిడ్జితో సహా వికారాబాద్ వరకు 120 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి టెండర్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న విలేకరులకు అందరూ కూడా నేను పెట్టినా, ఇప్పుడు ఆ టెండర్ కాపీ కూడా పెట్టినా. మీకు తెలుసు, రామ్మోహన్ రెడ్డి అంటే ఏది చెప్పినా నిజం చెప్తాడు, ఏది చెప్పినా సాక్ష్యాలతో సాగిస్తాడు అని ఉట్టి మాటలు గాలి మాటలు వేరే వాళ్ళలాగా మనం చెప్పాం. అదేవిధంగా చాలా మంది మన షాద్నగర్ రూట్ లో మా రాజ్ పుల్లారెడ్డి, మా పరశురామ్ వీళ్ళంతా, అరే సార్ ఇక్కడే చెప్తున్నాడు, మరి మా దిక్కు ఎట్లా మమ్మల్ని అడుగుతారు కదా అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీరు కూడా పాలెలాగా ఇక్కడ 120 వస్తే మీకు కూడా అక్కడ 120 కోట్లు కరెక్ట్ అనమాట. ఒకటి తక్కువ కాదు, ఒకటి ఎక్కువ కాదు. దీనికి 120, దానికి 120. ఎట్లా మన నస్కల్లా ఎట్లెట్లుంటాయి కాలేజీలాగా, అదో ఎద్దు ఇదో ఎద్దు, అట్లా రెండింటికి కూడా 120 120 240 కోట్లు ఇచ్చిన. ఇక అది కాగానే నెక్స్ట్ ఇంకోటి ఉంది మన దగ్గర, గర్సింగపూర్ నుంచి రంగారెడ్డిపల్లి వరకు, మన గన్నేరు మండల్ రంగారెడ్డిపల్లి వరకు దానికి 100 కోట్లు, రౌండ్ ఫిగర్ 100 కోట్లు. మొత్తం 340 కోట్ల రూపాయలది టెండర్ పిలిచి విలేకరులు పరిధి ఎంతమంది అంతమంది నేను అదే పని చేస్తున్నా. మొత్తం వాళ్ళకు వాట్సాప్ కాపీలు, టెండర్ కాపీలు అని కూడా వాళ్ళకు పెట్టడం జరిగింది. ఈ యొక్క 340 కోట్ల రూపాయలకు మన పరిగి నియోజకవర్గంలో రోడ్ల విస్తరణకు, ఇవన్నీ ఇంపార్టెంట్ రోడ్స్ అన్నమాట. ఈ రోడ్ల మీదకెళ్ళే మనం దూర ప్రయాణాలు చేయాలంటే ఈ రోడ్ల మీదకెళ్ళే మనం ప్రయాణం చేస్తాం. కాబట్టి ఈ రోడ్లు శాంక్షన్ అని, ఇవి కాకుండా మీరు చూసారు, నేను ఎమ్మెల్యే కాగానే మన గ్రామంలో సీసీ రోడ్లు వేయించడం, మళ్ళీ ఇప్పుడు సీసీ రోడ్లు శాంక్షన్ ఇప్పించిన, మళ్ళీ ఇప్పుడు వేయాలి మీరు సీసీ రోడ్లు. ఇది కాకుండా ఎస్సీ వాళ్ళకు ప్రత్యేక నిధులకు ఆల్రెడీ నేను